ప్రాంతానికి వెళితే మాత్రమే కాదు. మిషనరీ పని అన్నది మనము మనకు దేవుడిచ్చిన భారం చొప్పున ఎన్నుకున్న ఒక సామాజిక క్షేత్రం లేకపోతే ఒక భౌగోళిక క్షేత్రం, ఆ భౌగోళిక సామాజిక క్షేత్రం యొక్క సార్వత్రిక అభ్యున్నతి, హోలిస్టిక్ డెవలప్మెంట్ చేసేవాడిని మిషనరీ అంటారు. సో మిషనరీ, అపాలజెటిక్స్ ఈ రెండు కూడా కలిసి వెళ్తాయి. ఇవి ఇవి ఏమి వేరు వేరు పోల్స్ ఏమీ కాదు. మిషనరీగా బ్రతికిన వారు అపాలజెటిక్స్ ఉపయోగపడుతుంది. అపాలజెటిక్స్ తెలిసిన వారు మిషనరీ పనిలో తప్పకుండా ముందుకు వస్తారు. అలా రాకుండా కేవలం బుద్ధిజీవిగా మాత్రమే మిగిలిపోతే, కేవలము ఆలోచన జీవిగా మాత్రమే మిగిలిపోతే అది దేవుని రాజ్యానికి అలాగే దేవుని సంఘానికి పెద్దగా ఉపయోగపడే జీవన విధానం కాదు. అలాగే మిషనరీ కాబట్టి నేను సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాను, తార్కికమైన నేను నమ్మిన సిద్ధాంతాలను సమర్థవంతంగా చాటి చెప్పేటటువంటి ఇలాంటి మెలకువలను అర్థం చేసుకోవడం నాకు అవసరం లేదు అని అనుకుంటే వారు కూడా తప్పులో కాలేసినట్లే. సో ఈ రెండు కూడా కలిసి వెళ్ళేవే అన్నది నా అభిప్రాయం.
చాలా బాగుందన్న. మిషనరీ వర్క్ అని దాని నిర్వచనాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఈ సాక్షి అపాలజెటిక్స్ అనేది ఎలా పుట్టింది, ఇది ఎవరి ఆలోచన, ఎంతమంది కలిసి దీన్ని స్టార్ట్ చేశారు?
రైట్, చాలా మంచి క్వశ్చన్. సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ అనేది హైదరాబాద్లోనే హైదరాబాద్లో ఉన్నటువంటి పాత నగరం అంటే ఓల్డ్ సిటీలో కొంతమంది ముస్లిం సోదరులు ఆ రోజుల్లో ఎక్కువగా బైబిల్ పైన, అలాగే బై క్రైస్తవ భావజాలం పైన, అలాగే ఇక్కడున్నటువంటి నాయకులను పేరు పేరున టార్గెట్ చేసి ఆ రోజుల్లో మీ యేసు దేవుడు కాదు, మీరు నమ్ముతున్న బైబిల్ సరైనది కాదు, ఇలాంటి మాటలు మాట్లాడేవారు. అలాగే అదే రోజుల్లో అదే అదే సమయంలో దవిన్సీ కోడ్ అని ఒక పుస్తకం కూడా రిలీజ్ అయింది. సో ఇలా చాలా ఎక్కువగా క్రైస్తవ భావజాలం పైన దాడి జరుగుతూ ఉండడం చూసి హైదరాబాద్లోనే ఉంటున్నటువంటి జెర్రీ థామస్ గారు, జార్జ్ గారు, ఇలా కొంతమంది, ఇంతమంది అన్న సంఖ్య నేను చెప్పలేను కానీ కొంతమంది కలిసి వచ్చి ప్రార్థన చేసుకుని మనము దీన్ని అంటే ఈ మిషన్, ఈ ఆలోచనను మనం ముందుకు తీసుకెళ్లాలంటే కలిసి పనిచేయాలి అని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో నేను ఇందోర్లో ఉన్నాను, దక్షిణ భా ఉత్తర భారతదేశంలో ఉన్నాను. వీరు నిర్ణయం తీసుకుని తీసుకునే క్రమంలో నన్ను కూడా కాంటాక్ట్ చేశారు.
నువ్వు అక్కడ ఉన్నావు కదా, మేము ఇలా చేయాలనుకుంటున్నాము, ఇలా చేస్తున్నాము, మనం కలిసి పనిచేద్దామా అని అడిగారు. అడిగినప్పుడు నేను సమ్మతించాను. అలాగే ఇంకొ ఇంకొన్ని రాష్ట్రాల్లో ఉన్న మిగిలిన వాళ్ళు కూడా సమ్మతించారు. అలా దాదాపు ఒక ఏడు ఎనిమిది రాష్ట్రాల్లో, అలాగే భారతదేశం కాకుండా ఒక మూడు నాలుగు దేశాల్లో ఈ సమానమైన భావజాలం కలిగిన వాళ్ళు ఒక నెట్వర్క్గా ఏర్పడ్డాం. అదే సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్.
సాక్షి అపాలజెటిక్స్ ఇన్సెప్షన్లో ఎక్కువగా మేము గమనించింది ఏంటి అంటే ఇస్లాంకి సంబంధించిన డిబేటర్స్ తోటి బాగా అగ్రెసివ్గా డిబేట్ చేశారు.
అవును అవును.
అది ఒక ట్రెండ్ అనేది కొంతకాలం వరకు కంటిన్యూ అయింది. సడన్గా హిందుత్వం మీదకి ఎందుకు మార్చబడింది ఐడియా కానీ ఐడియాలజీ కానీ సడన్గా? అంటే అపాలజెటిక్స్ హిందుత్వం మీద చేయకూడదని కాదు, కానీ ఇన్సెప్షన్ నుంచి ఇస్లాం మీద పోరాడుతూ వచ్చారు, సడన్గా హిందూయిజం మీదకి హిందుత్వం చదవాలి అనేది ఎందుకు అనిపించింది?
సి క్రైస్తవ భావజాలంలో మనకు లేకపోతే మాకు మనందరికీ నేర్పేది ఏమిటి అని అంటే, కావాలని ఎవరిని వెళ్ళి విమర్శించడం చేయకూడదు. విమర్శకు ప్రతి విమర్శ ప్రేమపూర్వకంగా, ఆ ప్రతి విమర్శ కూడా జాగ్రత్తగా అవతలి వారికి సమాధానమిస్తూ వారిని గెలుచుకోవాలి అన్న ఉద్దేశంతో చేసేదిగా ఉండాలి అన్నది మొదటి నుంచి ఉన్నటువంటి ఫౌండేషనల్ వాల్యూ. ఈ ఫౌండేషనల్ వాల్యూ ఆధారంగా ముందు ఎవరైతే క్రైస్తవ భావజాలాన్ని ముఖ్యంగా మేము నమ్మే అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథాన్ని తప్పు అని అంటున్నారో, మీ దేవుడు దేవుడే కాదు అని అంటున్నారు, మీ క్రీస్తు శిలువపై చనిపోలేదంటున్నారు, ఆయన రక్తం కార్చడం ఏంటి, మాకు పాపం ఏమిటి అని క్షమాపణ ఏమిటి అని అంటున్నారు, ఇదంతా కాదు, మానవాళికి నిజమైన రక్షణ మార్గం, మోక్ష మార్గం మొహమ్మద్ గారి ద్వారా మాత్రమే వస్తుంది అని అంటున్నారు, ఆ క్రీస్తు కూడా లేకపోతే యేసు కూడా మొహమ్మద్ గారి మార్గంలో ముస్లిం అవుతాడు అని చెప్తున్నారు. వారిని <clears throat> ముందు ఎదుర్కోవాల్సి వచ్చింది. అది మేము ఎన్నుకున్నటువంటి ప్రత్యర్థులు వారు కాదు. వారు క్రైస్తవ సమాజంలో ఉన్న అనేకులను ఇస్లాం వైపుకు తిప్పేందుకు బహిరంగంగా చాలా సభలు చేయటం, పీస్ టీవీ వగేరా వగేరాల పేర్లతో వేరు వేరు టీవీల మాధ్యమంగా ప్రజల మధ్యకి వెళ్ళటం, వా అంటే క్రైస్తవ సముదాయాన్ని గందరగోళానికి గురి చేయటం జరిగింది. దానికి ఒక రియాక్షనరీ లేకపోతే ఒక రెస్పాన్సివ్ అని చెప్పండి, రియాక్షనరీ కంటే కూడా ఒక రెస్పాన్సివ్ అప్రోచే సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్. అలా మొదలైన మాట నిజమే. కానీ అదే క్రమంలో చాలామంది ఏథీస్ట్లతో డిబేట్ చేశాము, చాలామంది అగ్నాస్టిక్స్తో డిబేట్ చేశాము, అంటే హేతువాదులు అని తెలుగులో అంటారు, వారితో డిబేట్ చేశాము, క్రైస్తవంలో ఉన్న వారితో కూడా డిబేట్ చేశాము.
అంటే రైట్గా సరైనటువంటి దృక్పథం ఏమిటి, క్రైస్తవంలో కూడా సరైనటువంటి ఆలోచన విధానం ఏమిటి, సరైనటువంటి రక్షణ మార్గం, సరైనటువంటి అవగాహన క్రీస్తు పట్ల, వీటన్నిటి గురించి కూడా డిబేట్ చేశాం. కానీ మీరు అన్నట్లు గత ఐదారు సంవత్సరాలుగా, లేకపోతే ఈ రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నుంచి అనుకోండి, రెండు వేల పదిహేడు లేకపోతే రెండు వేల పద్దెనిమిది నుంచి హిందుత్వ భావజాలాన్ని ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకు జరిగింది అని అంటే, దక్షిణాదిలో అంతవరకు లేనటువంటి ఈ హిందూ అగ్రెషన్, హిందూ అగ్రెషన్ అంటే మళ్ళీ హిందువుల అగ్రెషన్ కాదు, హిందుత్వ భావజాలాన్ని కలిగిన కొందరు రాజకీయాన్ని ఉపయోగించే టెర్రరిస్టులు, రాజకీయాన్ని ఉపయోగించేటటువంటి ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో ఫ్రింజ్ ఎలిమెంట్స్ అని అనుకున్నారు వీళ్ళని. కానీ వీళ్ళు ఫ్రింజ్ ఎలిమెంట్స్ కాదు. ఫ్రింజ్ కాస్త ఇప్పుడు సొసైటీని డామినేట్ చేసే విధంగా మారింది. అది ఉత్తరాదిన ఎక్కువగా ఉండేది. నేను ఉత్తరాదిన ఉన్నప్పుడు ఇదే ఉదయం నుంచి సాయంత్రం వరకు తెలుసుకున్నాం, చూసాం, మాట్లాడాం. అప్పుడు టీవీలకు ఎక్కలేదు, అప్పుడు పబ్లిక్గా రాలేదు, మేము చేయలేదు, అవసరం లేదు కాబట్టి. కానీ దక్షిణాదిలో రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి మొదలై రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సమయాల్లో పుట్టగొడుగుల్లాగా అక్కడక్కడక్కడక్కడక్కడ ఈ హిందుత్వవాదుల సంస్థలు ప్రారంభమయ్యేట్లుగా అనేక అనేకమైన ఫండింగ్ ఏజెన్సీస్ ముందుకొచ్చి మరీ ఫండింగ్ చేసి మరీ వాళ్ళని నిలబెట్టినట్లు తెలుస్తుంది. లేకపోతే అంతవరకు లేని ఇంత విషపూరిత ధోరణి ఎందుకు వస్తుంది సమాజంలో? తప్పకుండా దీని వెనుక ఒక మాస్టర్ మైండ్ ఉండే డబ్బులు కురిపించే చేశారు.